హాయ్ అండి, మీతో స్నేహం మీ కళ్యాణి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు అక్క వాళ్ళ ఇంట్లో స్పెషల్స్ అండి. అక్క వాళ్ళ పాప బర్త్డేకి అక్క ఓన్గా కేక్ తయారు చేసిందండి. వంటల విషయంలో అక్కకి చాలా ఓపిక ఎక్కువండి. ఎన్ని వెరైటీస్ అయినా నిమిషంలో చేసి పడేస్తుంది. చూడండి, బిర్యానీ చేసింది, వెజ్ బిర్యానీ. ఎవరికైనా ఓపికంటే ఏదైనా చేయగలం కదండి. ఇష్టం మీద ఇష్టం ఉండాలి ముందు. ఇష్టం ఉంటే ఓపిక ఆటోమేటిక్గా వస్తుంది. చెయ్యాలని ఇష్టం లేకపోతే ఓపిక అసలు మరి ఉండదు. చూడండి, జీడిపప్పు కర్రీ, ఫ్రాన్స్ అండి ఇవి. అందరూ తింటారు అంటే ఓపిక వస్తుందండి. ఒకరికి నచ్చి ఒకరికి నచ్చకపోతే మనకు వండటానికి కూడా చిరాకుగా ఉంటుంది. బిర్యానీ పని అయిపోయింది కంప్లీట్. చూడండి, మడత కాజాలు, స్వీట్స్ అండి ఇవి, బర్త్డే స్పెషల్ స్వీట్స్. పులిహోర అండి. ఈరోజు అన్నీ ఫుడ్ ఐటమ్సేనండి ఇంట్లో. పాయసం అండి ఇది. చూసారా, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. చూడండి, అక్క బర్త్డే పార్టీలకి దేనికైనా తను ఓన్గా తను ప్రిపేర్ చేస్తుందండి. ఏ వంట అయినాను బయట కొనటానికి ఓపిక ఉంది కాబట్టి బయట కొనటానికి ఇష్టపెట్టుకోదు.
కష్టమైన ఇష్టం మీద చేస్తాను అంటది. చూడండి, పక్కన లడ్డూలు కూడా తయారు చేసింది. ఇవేవి కొన్నివి కాదండి, అన్నీ తను ఓన్గా ప్రిపేర్ చేసినవన్నీ. మడత కాజాలు, లడ్డూలు, పాయసం మొత్తం అన్నీ మస్తు పార్టీ ఇచ్చింది. పిల్లలు హాస్టల్లో ఉంటారు కదా, వచ్చేటప్పుడు వాళ్ళకి నచ్చిన ఐటెం చేసి పెడితే వాళ్ళకి అదో తృప్తి కదా. చూడండి, చూస్తేనే మీకు తెలుస్తుంది కదా ఎంత ఓపిక ఉందని. మన ఫ్యామిలీ కోసం మనకు ఓపిక లేకపోతే ఎవరికి ఉంటుంది చెప్పండి. మన మగవాళ్ళకి ఫ్యామిలీ ఉందని బాధ్యత ఉండాలి, ఆడవాళ్ళకి వాళ్ళు తినాలని ఓపిక ఉండాలి. ఈ రెండు ఉంటే ఆ కుటుంబం సూపర్ అండి. ఫ్యామిలీ అన్న తర్వాత కష్టం ఉండకూడదు, ఇష్టం ఇష్టం ఉండాలి అంతే. ఓకే ఫ్రెండ్స్, మీకు బుర్ర తింటున్నాను అనుకోకండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి అండ్ షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పుడు కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. ఈసారి ఎలా తయారు చేయడము, కొత్త కొత్త ఐటమ్స్ మీకు నేను వీడియోస్ తీసి పెడతాను. మీ అందరి సపోర్టు ఉండాలండి ఎప్పుడు. చూసారు కదా, అక్క వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. 3 ఫ్లోర్స్ అండి. ఈసారి ఆ ఇంటికి వీడియో తీసి పెడతానండి. Okay, bye bye.